నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ఏడాది గడుస్తుంది. మరి ఈ ఏడాదిలో సంక్షేమం, అభివృద్ధితో రాష్ట్రం ముందుకెళ్తుంటే వైసీపీ రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా కానివ్వండి దాన్ని విమర్శిస్తున్నారు. మరి ఈ విమర్శలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కోబోతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు కోవూరు ఎమ్మెల్యే ముమ్మిడి వెంకటేశ్వరరావు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది సార్. ఈ ఏడాదిలో సంక్షేమం, అభివృద్ధి, ఎన్నో పెట్టుబడులు రాష్ట్రానికి రావడం ఈ విధంగా జరుగుతూ ఉంటే వైసీపీ మాత్రం ప్రతి సంఘటనను కూడా తీవ్రంగా విమర్శిస్తుంది. మరి ఇప్పటికే చూసుకున్నట్లయితే మహిళలపై అనుచిత వ్యాఖ్యలు కానివ్వండి, perni nani వ్యాఖ్యలు కానివ్వండి, ఇటువంటి వైసీపీ కీలక నేతలందరూ కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా కూటమి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అనే వాదనలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
వైకాపా ప్రభుత్వంలో మహిళల మీద కానీ, దళితుల మీద కానీ, లేకపోతే ఏ విధంగా దాడులు జరిగాయో, ఏ విధంగా హత్యలు జరిగాయో, అత్యాచారాలు జరిగాయో ప్రజలందరూ కూడా చూశారు. సేమ్ అదేవిధంగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చూసుకున్నప్పుడు ఏ విధంగా జరిగిందో, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారన్న సంగతి కూడా ప్రజలు చూస్తారు. ఇవాళ మేము తల్లికి వందనం వేసాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా చదువుకునే పిల్లలందరూ కూడా ఇచ్చాం. వాళ్ళు ఇద్దరికి ఇస్తానని చెప్పని కూడా ఒకరికే ఇచ్చారు. మెగా డిఎస్సి తీస్తానని చెప్పారు, జాబ్ క్యాలెండర్ తీస్తానన్నారు, నవరత్నాలు అన్నారు. అవన్నీ కూడా సరిగా అమలు చేయనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. దానికి తోడు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ మీదే దాడులు చేస్తూ వాళ్ళ మీదే ఏ విధమైన అత్యాచారాలు జరిగిన సంఘటనలు ఏ విధంగా జరిగినాయో ప్రజలందరూ కూడా గమనించారు. గమనించారు కాబట్టి ఎన్డీఏ కూటమికి ఇవాళ అధికారం అప్పగించిన పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. దీనికి తోడుగా అధికారం ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి అధికారంలో రాగనప్పుడు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏవైతున్నాయో వాటిని ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇవాళ పిల్లలకి ఇచ్చేటువంటి తల్లికి వందనం కానీ, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడంలో కానీ, మెగా డిఎస్సి తీయడంలో కానీ, మహిళలకు ఇచ్చేటువంటి గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు ఇస్తున్నట్టు ఏదైతుందో అవి కానీ, అన్నదాత సుఖీభవ కానీ, అదేవిధంగా పంట నష్టపోయిన రైతులకి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పంట పోయిన నష్టపోవడం ఏ విధంగా ఇవాళ ఇచ్చారో, ఎకరానికి వచ్చేసరికి రైతులందరికీ ఆరు వేల ఏడు వందల రూపాయలు ఇవ్వడం అన్నీ జరిగాయి. ఇవన్నీ చూసిన తర్వాత గతంలో వాళ్ళు చేయలేనటువంటి పనులు ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితులు అంత అనుకూలించకపోయినా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పు రూపంలోకి నెట్టేసినప్పటికీ కూడా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఇవాళ Pawan Kalyan గారు, అదేవిధంగా మోదీ గారి సహకారంతో రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే ఇవాళ గోల్గా పెట్టుకున్న పరిస్థితి ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి దాని మీద ఇవాళ గతంలో ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటి అమలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ కూడా తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమికి వస్తుంది. కాబట్టి వీళ్ళ నాయకుడికి ఏం చేయాలో తెలియక పిచ్చి పేలపులను పెరుస్తున్న బట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఇవాళ perni nani గారు మాట్లాడినా ఇంకొకళ్ళు మాట్లాడినా ఎవరో వస్తారో పొడిసేస్తాడు, విరగదీసేస్తారని చెప్పని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా వీళ్ళు తోక ముడుచుకున్న వాళ్ళు అందరూ ఇళ్లలో కూర్చున్నారు. ఏమీ చేయలేక రోడ్ల మీదకి వస్తే ప్రజలే తిరగబడి మనల్ని తన్నుతారని చెప్పని భయంతో వాళ్ళ మూలం కూర్చున్నటువంటి వీళ్ళు ఏమీ చేయలేక ఓన్లీ ప్రజల్లోకి రాకుండా చూడండి మీరు, ఓన్లీ వాళ్ళ కార్యకర్తల సమావేశంలో మాత్రమే మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్నది వైకాపా కార్యకర్తలు కాబట్టి ఆ నాయకుడు మాట్లాడిన మాటలకు ఎవరు కూడా ఏం మాట్లాడరు. కానీ మాట్లాడే మాటలు కనుక ప్రజల్లోకి వచ్చి కనుక మీటింగ్స్ పెట్టి మాట్లాడమనండి, ప్రజలే వాళ్ళు చీపురు కట్టలు పట్టుకుని తరిమి తరిమి కొడుతున్న పరిస్థితి వాళ్ళ వైకాపా నాయకులకి ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అంతా కూడా తాడేపల్లిలో డ్రాఫ్టింగ్ జరుగుతుంది. దాన్ని వచ్చి వీళ్ళు చదివి మాట్లాడుతున్న పరిస్థితి వాళ్ళు జరుగుతూ ఉన్నది.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొదలుకొని వైసీపీ నేతలందరూ కూడా రప్పా రప్పా డైలాగ్, ఇది సినిమా డైలాగే యూజ్ చేస్తే ఏమవుతుంది అని చెప్పి అందరూ అంటున్నారు. మరి ఇదే అంశం పైన అసలు జగన్మోహన్ రెడ్డి వైసీపీకి ఆ ఫ్యాన్ గుర్తు కాకుండా గొడ్డలు గుర్తిస్తే సరిపోతుందని ప్రజలే అనుకుంటున్నారు. ఏమంటారు మీరు?
అవునండి, వాళ్ళలో గతంలో కూడా భారత రాజ్య అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని వాళ్ళు అమలు చేయలేదు. రాజారెడ్డి రాజ్యాంగాన్ని, పులివెందుల రాజ్యాన్ని ఇక్కడ అమలు చేసిన పరిస్థితి ప్రజలు చూశారు. దాంతో కాబట్టి వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వీళ్ళ ప్రజలు మూలను కూర్చోబెట్టారు. కాబట్టి వీళ్ళు మళ్ళా పోలీసు వాళ్ళు మీ బట్టలు ఊడదీస్తాము, మీ అంతు చూస్తాము, లేకపోతే మీ మీద కేసులు పెడతాము, విదేశాలలో పారిపోయి తీసుకొస్తామని చెప్పని ఈ పేలాపనలన్నీ కూడా నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడుతున్నారు. అదే చెప్తున్నా మీకు నేను. అదే ప్రజల్లోకి వచ్చి కనుక వీళ్ళు మాట్లాడితే ప్రజలకు తగిన గుణపాఠం చెప్తారు. ఇది ప్రజాస్వామ్యం, ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు, పులివెందుల సామ్రాజ్యం కాదండి. ఇది ప్రజారాజ్యం. ప్రజారాజ్యం ప్రజలతో కూడుకున్నటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజల్లోకి వచ్చి ప్రజల చేత మెప్పించబడినటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది ఏదైనా సరే. కానీ వీళ్ళు ఎక్కడా కూడా లేదు. నిజంగా ఎన్డీఏ కూటమి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ ప్రజలకు ఏదైనా తప్పుడు పనులు చేస్తుంటే బయటకు వచ్చి ఖచ్చితంగా ప్రజల తరపున పోరాటం చేయాలి. అది ప్రజాస్వామ్యం, అది పొలిటికల్ పార్టీ యొక్క లక్షణాలు. వీళ్ళ దగ్గర పొలిటికల్ పార్టీ లక్షణాలు లేవు, ప్రజాస్వామ్యం కాపాడే ఉద్దేశం లేదు, రాజ్యాంగాన్ని అమలు చేసే ఉద్దేశం కూడా వీళ్ళు కనపట్టలేదు. వీళ్ళు ఎంతసేపు సొంత రాజ్యాంగాన్ని అమలు చేసుకుని వీళ్ళ భావోద్రేకాలతోటి వీళ్ళకి పిచ్చెక్కి రోడ్ల మీద తిరిగి మళ్ళీ అధికారంలో మనం రాలేకపోతున్నాం, ప్రజలు మనం చీకొట్టారని చెప్పని సంవత్సరం పూర్తి అయిపోయింది. ఎన్డీఏ కూటమి మీద విమర్శలు చేయటం కానీ లేదా ప్రజల్లోకి వెళ్ళటం కానీ వీళ్ళు ఛాన్స్ ఎక్కడ కూడా లేదు. దాంతో పిచ్చి ప్రేరేపణలు పెడుతున్నారు వీళ్ళంతా కూడా తప్ప రెండోది కాదండి. వీళ్ళు బయటకు రమ్మనండి, ప్రజాస్వామ్యంలో ప్రజల్లో తిరగమనండి. ప్రజల్లో తిరిగితే ప్రజలు ఏ విధంగా వీళ్ళ మీద తిరగబడతారన్నది తెలుస్తుంది.
కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడమే కాకుండా లోకేష్ గారిని టార్గెట్ చేసి, అంటే ఏ సంఘటన జరిగినా లోకేష్ గారే చేపిస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇది భాగం అంటూ వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలంట?
వీళ్ళందరికీ కూడా లోకేష్ గారిని చూస్తే భయపడుతున్నారు మేడం గారు. వీళ్ళంతా కూడా లోకేష్ గారిని చూసి జరుస్తున్నారు. ఇవాళ యువగళం పేరుతోటి రాష్ట్రం అంతా కూడా తిరిగి మహిళలు, విద్యార్థులు, యువత, ప్రజలు, దళితులు అందరూ యొక్క సమస్యలన్నీ తెలుసుకుంటూ ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు ప్లాన్ చేసుకుని ముందుకు తీసుకెళ్లి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా సంక్షేమం తీసుకురావాలని చెప్పిన ఆలోచనతోటి రాబోయేటువంటి యువకుడు కాబట్టి, రాబోయేటువంటి నాయకుడు కాబట్టి లోకేష్ గారి నాయకత్వం రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి తర్వాత మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యే కనుక మన ఆటలన్నీ కూడా సాగు. చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక పెద్ద మనిషి, ఆయనంతా కూడా సిస్టమేటిక్ గా ఉంటాడు. ఎదుటి వాళ్ళు ఏం చేసేసారు శాంతి శాంతి అనుకుంటూ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి లోకేష్ బాబు గారు అయితే కనుక వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలకు, వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు కానీ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా తగినటువంటి పనిష్మెంట్ ఇచ్చి రాజ్యాంగం గౌరవించుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్తాడు. ఈయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు. చంద్రబాబు నాయుడు గారు అయితే కాంప్రమైజ్ అవుతారు, వాళ్ళతో ప్రజలే గుర్తించి వాళ్ళ ప్రజలే వాళ్ళకి తగినటువంటి గుణపాఠం చెప్తారని చెప్పిన ముందుకెళ్తాడు. కాబట్టి లోకేష్ బాబు గారు ఇలా దూసుకుపోతున్న పరిస్థితి ఉంది. దేశ విదేశాలన్నీ కూడా తిరుగుతూ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా భిన్నంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు కూడా బయటకు వెళ్ళిపోతా ఉన్నాయి. కొత్త పరిశ్రమలు రావట్లేదు. కాబట్టి దేశ విదేశాలు వెళ్ళి వాళ్ళ లోకేష్ బాబు గారి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు. ఈ పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పన చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. కాబట్టి దానికి భయపడి వాళ్ళ లోకేష్ బాబు గారు కనుక నాయకత్వం కనుక అప్పగిస్తే వీళ్ళ ఆటలు సాగవని చెప్పని రాబోయేటువంటి తరానికి నాయకుడు లోకేష్ బాబు గారు కాబట్టి లోకేష్ బాబు గారు చూసి అంత భయపడతా ఉన్నారు. ఆ భయంతో ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలను కూడా పేల్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యం. మేము చేసేటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, బడుగు బలహీన వర్గాల విషయంలో కానీ, యువత విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. కాబట్టి వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు ఎన్ని పేలాపాలు చేసిన ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నారు. మేము చేసినటువంటి దాన్ని ప్రతిదీ కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇవాళ మేము డోర్ టు డోర్ వెళ్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ వన్ ఇయర్ కాలంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి వివరిస్తూ మనం పెట్టిన స్కీమ్స్ అన్ని కూడా ప్రజలకు అందుతున్నాయా లేదనేటువంటిది తెలుసుకుంటూ లోకల్ గా స్థానికంగా సమస్యలు కూడా తెలుసుకుని ప్రజల్లో ఉండాలి నిరంతరం అని చెప్పని ఏదైతే పిలుపునిచ్చారో ఈ పదిహేను రోజుల నుంచి నిరంతరం మేము ప్రతిరోజు కూడా ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం. ప్రజలు మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కానీ, మేము ఇస్తున్న స్కీమ్స్ గురించి కానీ స్వాగతిస్తా ఉన్నారు. పరిపాలన చాలా బాగుందని కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళ ఆటలన్నీ సాగు. రాబోయే రోజుల్లో నాయకుడు లోకేష్ బాబు గారు కాబట్టి లోకేష్ బాబు గారు చూసి వాళ్ళంతా భయపడుతూ ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
చంద్రబాబు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కి ఈ ఏడాది ఈ ఏడాది కాలంలోనే ఎన్నో పరిశ్రమలు, పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే బిట్స్ ఏఏ క్యాంపస్ ని కూడా అమరావతిలో నెలకొల్పనుంది. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తుంది, ఇవన్నిటిని తీసుకెళ్లి చంద్రబాబు గారు తన ఖాతాలో వేసుకుంటున్నారంటూ వైసీపీ మరో విమర్శలకి దారి తీస్తుంది సార్. మరి వీటిని ఏ విధంగా చూడాలి?
ఖాతాలో వేసుకుంటాకి ప్రజలు ఎవరు కూడా పిచ్చోళ్ళు కాదండి. ఎవరేం పని చేశారు, ఎవరేం పని చేయట్లో తెలుసు. ఈయన నిజంగానే చేతమైనటువంటి ముఖ్యమంత్రి అయితే ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది అసెంబ్లీలు ఉన్నప్పుడు సాక్షాత్తు అమరావతినే రాజధాని అని చెప్పి ఒప్పుకున్నాడు. అక్కడ ముప్పై వేల పైబడి భూమి కావాలని చెప్పి ఒప్పుకున్నాడు. తిరిగి మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ ని ఆ రోజు పనిచేస్తుంటే కనుక అధిక నిధులు వద్దు, మీరు చంద్రబాబు నాయుడు గారు దీన్ని డైవర్ట్ చేస్తా ఉన్నారు, కరెక్ట్ కదని చెప్పి ఆ రోజు చెప్పి పోలవరం ప్రాజెక్ట్ ను ఆఫ్ చేస్తా చూస్తాడు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పోలవరం ప్రాజెక్ట్ ని నిర్మించలేక చేతగాని ముఖ్యమంత్రిగా మిగిలిపోయాడు. మూడు ముక్కలాడినటువంటి ముఖ్యమంత్రిని ఇవాళ మూలం కూర్చోబెట్టిన పరిస్థితి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేశారు. ఆయన ఏ పరిశ్రమలు తీసుకొచ్చాడు, ఏ ప్రాజెక్టులు కడితే దాన్ని మేము వ్యతిరేకించామని చెప్పండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరిగినా, సంక్షేమం జరిగినా, హైదరాబాద్ సిటీ ఎట్లా డెవలప్ అయినా, ఇవాళ కియా లాంటి పరిశ్రమలు కూడా మన మన రాష్ట్రానికి వచ్చిన పరిస్థితి ఏ విధంగా ఉన్నది, నదుల అనుసంధానం చేసుకుంటూ ఇక్కడ పోలవరం ప్రాజెక్టు సంబంధించి కానీ పట్టిసీమ ప్రాజెక్టు కానీ ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ ఇవాళ రాయలసీమలో పులివెందులు కూడా నీరు అందిస్తా ఉన్నారు. ఏంటంటే సంగతి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. వాళ్ళు ఏమి చేతకానాడు, వీళ్ళకి ఏమి చేతకాదని సంగతి ప్రజలందరూ కూడా గుర్తించారు. కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మూలం కూర్చోబెట్టారు. అది తట్టుకోలేక ఒక ఐదు సంవత్సరాల పాటు వీళ్ళ పరిపాలన ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి, ఈ రోజు అధికారం లేకపోయేసరికి పిచ్చెక్కి రోడ్లంట పిచ్చి బేలంలో మాట్లాడుతున్నారు తప్ప నిజంగా వీళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించే వాళ్ళు కాదు, ఆంధ్ర రాష్ట్ర సంక్షేమ అభివృద్ధి కోరుకునే వాళ్ళు కాదు. సొంత ఎజెండాతో వీళ్ళు వెళ్ళారు. మధ్య కుంభకోణంలో వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఏ విధంగా అరెస్ట్ అవుతా ఉన్నారు, ఏ విధంగా జైలుకి వెళ్తా ఉన్నారు అనేది ప్రత్యక్షంగా అందరూ కూడా చూస్తా ఉన్నారు. వివేకానంద రెడ్డి హత్యల కేసులో కూడా సొంత చిన్నాన్ని హత్య చేస్తే కూడా ఒక చేతగాని ముఖ్యమంత్రిగా ఇటు ఆ చెల్లికి న్యాయం చేయలేకపోయాడు, సొంత తల్లికి సొంత చెల్లికి కూడా న్యాయం చేయలేకపోతే వాళ్ళంతా కూడా రోడ్ల మీద పడ్డారు. సొంత చెల్లికి సొంత తల్లికి న్యాయం చేయలేటువంటి ఈ ముఖ్యమంత్రి రాబోయేటువంటి రోజుల్లో కానీ ఇప్పుడు కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉద్ధరిస్తాడని చెప్పని కూడా ప్రజలందరూ కూడా నమ్మట్లేదండి. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. వీళ్ళు ఎన్ని పేలాపనలు చేసినా ఎన్ని ఊహించుకున్నా వీళ్ళు మళ్ళీ అధికారంలో రావడం అనేటువంటిది జరిగే పని కాదు. ఏమి చేయలేక ఎదుటి వాళ్ళు నిందలేయడం కోసం వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు తప్ప మరొకటి కాదన్న సంగతి ప్రజలందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మొదలుకొని వైసీపీ నేతలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాటి మాటికి కూడా ముసలోడు, వయసు అయిపోయింది అంటూ ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం అసలు ఎవరు ముసలోడు, ఇప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ లో ఆయన కింద కూర్చుంటున్నారు కానివ్వండి, మీ హయాంలో కొబ్బరికాయ కొట్టడం గురించి రాయి లేపించుకున్నారు, ఎవరు ముసలోడు అంటూ ప్రజలే ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు?
అదేనమ్మా, ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏమీ లేక మాట్లాడుతున్నాడు. అంత వయసున్నటువంటి వ్యక్తి వీళ్ళ పరిపాలన ఎలాగుంది? కుర్రోడివి యువకుడివి, తండ్రి చనిపోయాడని చెప్పిన పాదయాత్ర చేసాడు, ఒక్క శానితో నీకు అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఎన్ని సంవత్సరాలు వెనక తీసుకెళ్లిపోయావు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా ఇవాళ భూములు కానీ భవనాలు కానీ బాండ్స్ కానీ అన్ని తాకట్టు పెట్టేసేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసి ఈ బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను చెప్పినటువంటి ముఖ్యమంత్రి రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే బటన్ నొక్కే మిగతా డబ్బులన్నీ కూడా ఎటు తీసుకెళ్ళాడు ఏంటో తెలియకోకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకు తినడం కోసం యువ ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఈయన.
ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడటం కోసం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన కొత్త కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు, ముఖ్యమంత్రి పదవి అంటే కొత్త కాదు, ఆయన దేని మీద కూడా కొత్త కాకుండా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్రం యువత కోసం పరితపించి అలా పనిచేస్తున్నటువంటి పద్దెనిమిది గంటలు తగ్గకుండా పనిచేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. గతంలో బిల్ క్లింటన్ లాంటి వాడు కూడా హైదరాబాద్ వచ్చి చంద్రబాబు గారు పనితనం మెచ్చుకున్న పరిస్థితి ఉంది. ఇవాళ మోదీ గారితో సమకాలికుడు ఆ వయసుతో పాటు చూసుకున్నప్పుడు ఆయన కేంద్రంలో ఏ విధంగా అయితే మోదీ గారు పరిపాలన చేస్తా ఉన్నారు, ఈ రోజు రాష్ట్రంలో కూడా ఆ విధంగా పరిపాలన చేస్తా ఉన్నారు. స్వయంగా మోదీ గారు కూడా ఒప్పుకున్నాడు, చంద్రబాబు యొక్క తెలివితేటలు, ఆయన టెక్నాలజీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన చూసి మనం అందరం కూడా నేర్చుకోవాలని చెప్పని స్వయంగా మోదీ గారు చెప్తా ఉన్నారు. రమ్మని ఆయనతోటి ఏ సబ్జెక్ట్ మీద దేనితో వీళ్ళకి ఎవరు సత్తా ఉందని చూపిద్దాం. వీళ్ళకి బూతులు తిట్టడం, మహిళల్ని కించపరచడం, లేకపోతే దళితులపై దాడులు చేపించడం, లేకపోతే సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని చంపి పక్కన పెడతాం, ఇటువంటి విషయాల మీద వీళ్ళకి నాలెడ్జ్ ఉందో తప్ప ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేసే కాడ, అభివృద్ధి చేసే విషయంగా వీళ్ళు ఎవరికి కూడా నాలెడ్జ్ లేదు. ఎంత వయసు ఉందో ఏదైనా కాదు, కుర్రోడు కంటే అది ముఖ్యంగా పనిచేస్తున్న వ్యక్తి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు. యువత కూడా అన్ని గంటల పాటు పనిచేయలేటువంటి విధంగా ఆయన పద్దెనిమిది గంటల నుంచి పంతొమ్మిది గంటల వరకు కష్టపడుతూ రేంబవుడు ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం పరితపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనలాగా మనం పనిచేయలేకపోతున్నాం చెప్పని తల దించుకుని సిగ్గుపడవలసిన పోయేవాళ్ళు ఈ విధంగా పేలాపన పడతా ఉన్నారు. రమ్మన్న చర్చకి ఏ సబ్జెక్టులోనైనా సరే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాల మీద కానీ, గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పుడు విధానాల గురించి కానీ, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ విషయంలో కానీ చర్చకి రమ్మనండి. వాళ్ళ నిజంగా చంద్రబాబు నాయుడు గారితో ఆయన ఎన్ని గంటలు నిలబడతాడో నిలబడమనండి, ఎన్ని గంటల సేపు మాట్లాడతాడో మాట్లాడమనండి. వీళ్ళ దమ్ము సత్తా ఉంటే వీళ్ళకి ఏమీ చేయలేక పిచ్చి పేలపలు వాడుతూ ఉన్నారు. ప్రజలందరినీ వీళ్ళు మూలలో కూర్చోబెట్టారు. భవిష్యత్తులో ఇప్పుడు వచ్చినటువంటి సీట్లు కూడా రాకోకుండా ప్రజలు తరిమి కొడతారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీని చాప చుట్టుకున్న వాళ్ళంతా కూడా విదేశాలు పారిపోవాలి, ఇతర రాష్ట్రాలు పారిపోవాలి తప్ప ఈ రాష్ట్రంలో కనుక మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే తరిమి తరిమి కొడతాక వీళ్ళ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం చేపట్టారో అది మీ నియోజకవర్గంలో ఏ విధంగా జరుగుతుంది, మీ పాత్ర ఏ విధంగా?
బ్రహ్మాండంగా జరుగుతుంది. అదే చెప్పాను ఇంతకు ముందు మీకు. నేను నేను ఆల్రెడీ మీరు ఆల్రెడీ నేను పూట తిరిగి తిరుగుతున్న ఒక విలేజ్ లో నేను ఆల్రెడీ ఇప్పటి వరకు తిరిగి ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఖచ్చితంగా బ్రహ్మ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన చాలా బాగా ఉంది. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ మీరు సిమెంట్ రోడ్లు వేస్తా ఉన్నాం మా నియోజకవర్గంలో. రైతుల యొక్క పంటలు పండించుకుని రోడ్ల మీద తీసుకొస్తాక, పంటలు తీసుకొస్తాక ఇబ్బంది అవుతుంటే ఇరవై సంవత్సరాల క్రితం చేయలేనటువంటి పని ఇవాళ పొలాల్లో పనిచేస్తున్నటువంటి రోడ్లన్నింటినీ కూడా డబ్ల్యూబిఎం రోడ్లు వేస్తున్న పరిస్థితి ఇవాళ మాకు కనపడుతూ ఉంది. కాలువల కెనాల్స్ అన్ని కూడా తీపిచ్చి పొలా రైతులకు పంటలు పండించుకుంటున్న దానికి ఇబ్బంది లేకుండా గుర్రపు డెక్క కానీ ఇతర పిచ్చి మొక్కలు కానీ అన్ని కూడా తీపిచ్చి పంటలు పండించుకోవడానికి వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు మనకు కనపడుతూ ఉంది. ఎక్కడ చూసినా ఇవాళ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడంలో కానీ, తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇవ్వడంలో కానీ, లేకపోతే రేపు ఆగస్టు పదిహేనో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం పెడతారని చెప్పన్న విషయంలో కానీ, మహిళలకి ఇవాళ గతంలో దీపం పథకం పెట్టి ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ ఇచ్చిన కనెక్షన్ ఇచ్చిన పరిస్థితి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చారు. దీపం టూ కింద ఇవాళ మహిళలందరూ కూడా సంవత్సరానికి మూడు బండలు చెప్పి ఇవాళ ఇస్తానని చెప్పారు. ఇప్పటికే రెండు బండలకు సంబంధించిన అమౌంట్ అంతా కూడా తల్లుల ఖాతాలో అందరూ కూడా మహిళల ఖాతాలో అందరూ కూడా పడ్డాయి. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నాడు. ఈ రాష్ట్రానికి ఒక రావణాసురుడు అంటే పక్క వదిలించుకొని రాముడు లాంటి మంచివాడిని తెచ్చుకున్నాం చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి అని చెప్పిన ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే గడప గడపకి ఇంటింటికి వెళ్ళిన మమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తూ బ్రహ్మాండంగా పనిచేస్తుంది కూటమి పాలన అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, మోదీ గారి గురించి కూడా చెప్పుకుంటున్న పరిస్థితి ఉంది. బ్రహ్మాండంగా సుపరిపాలన ముందుకు వెళ్తుందని చెప్పని రిపోర్ట్ ఉందని చెప్పని తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఈ ఏడాది కాలంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారని, మరి ఈ చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం వైపు ముందుకు వెళ్తుందని, మరి వైసీపీ ఎన్ని విమర్శలు చేసినా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే మేడం.